పేరుని కాల్తో తంతు ధ్వంసం చేసిన విజువల్ చూశారు. ఆ తర్వాత పూర్తిగా డాక్టర్ అనే పదాన్ని కూడా పూర్తిగా కాల్తో తంతు ధ్వంసం చేసి వాటిని తొలగిస్తున్న విజువల్ మీరు చూస్తున్నారు. ఆ ఈ నేపథ్యంలో అక్కడ కాస్త ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. పోలీసులు చేరుకున్నారు. అక్కడ మరింత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా అక్కడ పరిస్థితి అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి రాజేష్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ప్రస్తుతం అక్కడ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయా? పోలీసులు అక్కడికి చేరుకున్నారా? ఆ అప్డేట్స్ ఏంటి?
చేరుకున్నారు. టీడీపీ కార్యకర్తల్ని ప్రస్తుతానికైతే అక్కడి నుంచి పైనుంచి దింపేశారు. ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరుని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా రెండు వేల ఇరవై రెండులో మార్చారు. అప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. అయినా లెక్క పెట్టుకోకుండా వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ యూనివర్సిటీని ఎన్టీఆర్ యూనివర్సిటీ వైఎస్ఆర్ యూనివర్సిటీగా మార్చారు. అయితే ఇప్పుడు కూటమి ఆ దాదాపు నూట అరవై పైగా స్థానాలు గెలుపొందుతున్న నేపథ్యంలో అక్కడ టీడీపీ కార్యకర్తలు యూనివర్సిటీ పైకెక్కి వైఎస్ఆర్ పేరును తొలగించి ఎన్టీఆర్ అనే పేరును పెట్టి ఎన్టీఆర్ యూనివర్సిటీగా కొనసాగాలంటూ వాళ్ళంతా ఆందోళన చేశారు. పోలీసులు వెంటనే అక్కడ చేరుకుని వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి పంపించి వేసిన పరిస్థితి అయితే ఉంది. ఎన్టీఆర్ యూనివర్సిటీ అనేది ఎన్నో సంవత్సరాలకు ఉన్న పేరు. ఆ పేరుని కావాలనే ఉద్దేశపూర్వకంగా రాజకీయ కోణంలోనే తొలగించారని అప్పట్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతల ఆందోళనలు, అదేవిధంగా హాస్పిటల్ వద్ద ఆ ధర్నాలు కూడా చేశారు. కానీ వాటిని లెక్క పెట్టుకోకుండా బలవంతంగా వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ పేరును తొలగించి వైఎస్ఆర్ పేరు పెట్టారు. వైఎస్ఆర్ ఆ యూనివర్సిటీ తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాబట్టి దానికి అర్హత పూర్తి స్థాయిలో ఆయన డాక్టర్ కాబట్టి ఆయనకి ఆ పేరు పెట్టే అర్హత ఉందంటూ ఆయన వైఎస్ఆర్ పేరు పెట్టారు. దానిపైన విమర్శలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఆ పేరు ప్లేస్ లో ఎన్టీఆర్ పేరు పెట్టారు. ప్రస్తుతానికి అయితే కార్యకర్తలు అక్కడ అక్కడి నుంచి పంపించేశారు. ప్రస్తుతానికి అయితే ఇదంతా అన్అఫీషియల్ గా జరిగిన కార్యక్రమం కాబట్టి అధికారికంగా దీనిపైన ప్రభుత్వం జీవో ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పెద్ద యూనివర్సిటీకి అది మెడికల్ సంస్థ సంబంధించి పెద్ద యూనివర్సిటీ కాబట్టి దానికి అధికారికంగా జీవో ఇచ్చే దాని పేరు మార్చాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి పేరును అఫీషియల్ గా మారుస్తూ ఎన్టీఆర్ పేరును ఏమైనా మారుస్తారా లేదా అనేది చూడాల్సిన అవసరం అయితే కనబడుతుంది. కానీ కార్యకర్తలు మాత్రం కొంత భావోద్వేగంతో ఉండడంతో వాళ్ళంతా కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీ పైకెక్కి ఆ పేరైతే మార్చారు. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్లోకి వచ్చింది. పోలీసులు అంతా కూడా అక్కడ మోహరించి ఎవరిని కూడా ఆ బిల్డింగ్ పైకి ఎక్కించే ఎక్కడానికి వీలేదంటూ కూడా చెప్పారు. ప్రస్తుతం కార్యకర్తలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఆ ఎన్టీఆర్ యూనివర్సిటీ వద్ద ఉంది. సచిన్.